సిల్కు సిల్కు నీళ్ళు ఉన్నాయి.
లీటర్ ఉన్నాయి, లీటర్ లీటర్ ఉన్నాయి.
ఎంత కాయ?
50 అంటే
అటు అటు బ్యాక్ సైడ్ స్వామి. స్ట్రా స్ట్రా స్ట్రా. వీళ్ళకి తెలుగు రాదు, మనం ఇచ్చి పాట. ఒక్కో దాంట్లో లీటర్ ఉన్నాయి, కాయ 50 రూపాయలు అంట. ఇగో స్వామి
ఇంకోటి కొట్టండి సార్.
ఇంకోట ఇంకోటి ఇంకోటి అంట. ఎవరే మరి కొట్టు కొట్టు కట్ చేయి. మీ కాయ చూడు, లీటర్ ఏంటరా బాబు, 2 లీటర్లు ఉండేటట్టు ఉన్నాయి. కొబ్బరి కూడా చాలా పలసగా ఉంది. వీళ్ళు చూడు పసుపు వేస్తున్నారు, యాంటీబయాటిక్ అనమాట. పురుగులు అలాంటివి ఏం రాకుండా మొద్దులకి. కౌంట్ చేసుకో, ఈయటం కాదు, నిన్నే డబ్బులు అడుగుతారు మళ్ళీ. ఏంటి లాగెత్తనే ఉన్నాయా? కానీ కానీ గ్రేప్స్, మా గ్రేప్స్ కూడా ఉన్నాయా అందులో? ఏ గ్రేప్స్ ఎట్లా అమ్ముతారు చూద్దాం, ఓపెన్ చేద్దాం. ఏమంటారుగా బా ఫ్రెష్ అయ్యా, ఎక్కడ కాయలు అయ్యి వీళ్ళ తోటలో అయ్యి.
20 కాదు, 20 కాదు, 20 సరే బాక్స్ బాక్స్ అడుగు.
వద్దొద్దు, మనం ఎల్లులో పాడైపోతాయి.
ఇప్పుడు కాదు, అడుగు అన్నా మామూలుగా.
వెళ్ళేటప్పుడు తీసుకుందాం. సూపర్ ఉన్నాయి. ఈ ఇంత పచ్చుకున్నాయి అంటే ఏలే అయ్యి తోట నుంచి డైరెక్ట్గా పట్టుకొచ్చారంట వీళ్ళు. మందులు వేస్తారు, వేయకుండా అయితే ఉండరు. పడే పడే కొబ్బరి ఉంది అందులో, కొట్టియాలా? ఇంకా దీన్ని నరికి కొంచెం. ఈ అమ్మ kerala కాయలు అసలు ఏం లేదు, పలసగుంది బాగా.
இதோட 4
నాలుగు గంట ఇంకోటి కొట్టించుకో, ఏమైంది? ఉన్నాయిగా చాలా ఉన్నాయి, మీరు అన్ని దాగినా అయిపో.
అది ఇది
జాగ్రత్త స్వామి, క్లాతులు ఇవ్వని దండాలకు రాశారు, తిన్నాక జిడ్డు అవుతుందని.
50 నిమిషాలు వెళ్ళిపోతున్నా, 5 నిమిషాలు వాళ్ళు వీడియో తీయలేదు.
ఇక కింద నిలబడినారు, అందరూ వండుకున్నారు. ఇంకేముంది ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇరువెల్లి లొకేషన్లో ఉన్నాం. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్లో ఖచ్చితంగా ఆ పంపకెళ్ళే లెఫ్ట్ రైట్ ఉన్నారు.
ఇటంటే రైట్ లెఫ్ట్
పంపకెళ్ళే స్వాములు అక్కడికి వెళ్ళి వెళ్ళాలంట.
ఆంధ్ర హోటల్
పద అయితే అటు ఉంటుంది.
ఫస్ట్.
మా స్వాములు అయితే ఫుడ్కి వెళ్ళారు, మమ్మల్ని కూడా రమ్మన్నారు హోటల్ కాడికి. మీకు మేము తెచ్చిన చట్నీ పట్టుకుని అయితే వెళ్తున్నాం, ఎందుకంటే హోటల్లో ఇక్కడ కర్రీస్ బాగోవు కాబట్టి చట్నీ పట్టుకెళ్తున్నాం. ఇటు సైడ్ నడిచేది ఇటు సైడే ఇరుమల్లి టెంపుల్ అయితే అటు సైడ్ ఉంటుంది. ఈ స్వాములు ఇట్లా రంగులు పూసుకొని మాస్కులు వేసుకొని అవి ఎగురుకుంటూ అటుతను కొట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. అవతలకి వెళ్దామా అటు వెళ్దాం చలో అన్నట్టుగా. ఏ లాటరీలు ఏడు కూడా ఉన్నాయి కదా kerala లాటరీలో. ఏ ఇదే కేరళగా, kerala లాటరీలు ఇక్కడ కూడా ఉన్నాయి అంట. నేను అంటాను చూడు, ఏ హోటల్ ఉన్నారో మరి వాళ్ళని ఎతకాలి మన వాళ్ళని. అన్ని హోటల్స్ ఉన్నాయిలే కానీ ఇది ఆంధ్రా కాదనుకుంటా.
ఆగారా?
ఓరి పోనేరా బాబు, మారన కొడుతుంది అట్లా. ఇక మా బ్యాచ్ అయిపోయింది, తినడం కూడా అయిపోయింది. చలో ఇంకా మళ్ళీ వ్యాన్ ఎక్కడమే.
ఆడిపోయి వాళ్ళు ఫోటో చూడు. వాళ్ళు వాళ్ళు కుటుంబంలో 40 పూర్తి చేయడం మామూలు విషయం కాదు వాళ్ళు.
పోయాం, చాలా మంది వస్తున్నారుగా, చాలా మంది వస్తున్నారుగా. దా బండి వెళ్దాం పదా.
అంటే స్వామి
వాడు వస్తారులే, మనం బండి కాడ ఉందాం పా. పోనీ అమ్మ, చాలా మంది ఉన్నారు. అయ్యో ఏంటి చిలుకు, నేను డబ్బులు లెక్కేస్తాను. ఎక్కు పైకి ఎక్కు. వద్దులే ఉండట్టయితే. ఈ బస్సులు ఏంటో గంగరెద్దులు చేసినట్టు చేస్తారు ఈ చిన్న బస్సులు. ఈ అమ్మ ఇదైతే కేఎస్ఆర్టీసీ కాడికి వచ్చినాం మనం. వీళ్ళని ఇక్కడ దింపి ఇక్కడ నుంచి బస్సు ఎక్కించి పంపాలి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మనకైతే పంప కాడికి తీసుకెళ్లారు, కానీ ఇప్పుడైతే వద్దన్నారు. వెహికల్స్ ఫుల్గా ఉన్న జనాలు ఉన్నారని చెప్పేసి వద్దన్నారు. ఆ వెహికల్ వచ్చి ఆ బస్సు వచ్చేసి ఓల్డ్ మోడల్, కానీ మోడిఫికేషన్ మామూలుగా చేయలేదు. పైన కండలు తిరిగిన వీరుడు ఉన్నట్టు ఉంది పైన క్యాబిన్ క్యారేజ్. హోటల్ పేరు మట్టుకు బాగా పెట్టారు, అన్నపూర్ణేశ్వరి అని మంచి తెలుగు పేరు పెట్టారు. ఈ హోటల్ వచ్చేసి అక్కడ కూడా ఇంకోటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. మనకైతే పార్కింగ్ నెంబర్ 12 ఇచ్చారు. వీళ్ళ వీళ్ళని డ్రాప్ చేయడానికి బస్ స్టాండ్ కాడికి వచ్చినాం. ఇక్కడ దింపేసి ఇక్కడ నుంచి మనం 12 నెంబర్కి వెళ్ళాలి పార్కింగ్కి. బాగుంచుకోకండి, ఆవేశంలో తెలుగు వచ్చేస్తుంది. అటు ఎలా నిర్ములు అందుకోండి.
ఒరిజినల్ ఉంది.
ఒరిజినల్ ఉందిగా స్వామి, ఒరిజినలే చూస్తున్నారు, కంగారు పడకు, ఒరిజినల్ ఉంటే చాలు.
పార్కింగ్ అయితే వచ్చేసినాం. మా పార్కింగ్ నెంబర్ 12లో పెట్టుకున్నాం. ఇక్కడ మొత్తం పెద్ద బస్సులు ఉన్నాయి అన్నీ. మాకు మరి ఇక్కడ ఎందుకు ఇచ్చారు? లాస్ట్ టైం అయితే దగ్గరలో ఇచ్చారు, 1 2 ఇచ్చారు. ఈసారి 1 2 2 12 ఇచ్చారు. ఫ్లడ్ లైట్లు కూడా ఉన్నాయి, ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, కొంచెం కంఫర్టే ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు వీళ్ళు మరి ఏసీ వేసుకున్నారు ఏంటో, ఒకటే సౌండ్ వస్తుంది ఇంజిన్, ఏసీ వేసి పండుకున్నట్టున్నారు. అన్ని టెంపోలే, kerala వాళ్ళే, పీవై పాండిచేరి వాళ్ళే, సూపర్ ఉన్నాయి బండ్లు. ఇక మన ఏపీ బండ్లు అయితే కొంచెం తక్కువే, ఈ చెప్పలేము. టీఎన్ బండ్లు వాళ్ళు ఎమా లుకింగ్ ఉంటాయి చూడండి. మొత్తం బస్సులు కూడా టీఎన్ కేఏ టీఎన్ ఈ రెండు అన్నీ ఇవే, సూపర్ ఉన్నాయి బస్సులు అయితే. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మనం ఇట్లాంటి డెకరేషన్ బస్సులు చాలా చూసినాం మన వీడియోలో. నీ అమ్మ బయట నేమ్ బోర్డు కూడా మెరుతుందిరా తండ్రి. నీ అమ్మ దీనికి ఎవరు లైటింగ్ పెట్టింది, <laughs> చంపేశారు. లోనకి వెళ్దాం తప్పుకో మనం కొంచెం వాళ్ళని. ఏమో డబల్ చంపేశారు, మా వాయిస్ కూడా ఏమి వినపడదు. స్క్రీన్ డబుల్ స్క్రీన్ ఆపరేటింగ్ ఇక్కడ క్యాబిన్.
ఇక్కడ ఒక రంగుల రత్నం ఉంది. మా బండి మొత్తం లైట్లే. వీళ్ళకి ఇదేం పిచ్చో కానీ రన్నింగ్ లైట్లు పెట్టేశారు. వీళ్ళైతే సాంగ్స్ ఎంతసేపు ఆఫ్ చేయాల, ఫుల్ సాంగ్స్ పెట్టారు. కింద చూడు ఏమంటారు, పేడ మేటల కాడ కూడా లైటింగ్ పెట్టారు వీళ్ళు. ఇది కొంచెం సింపుల్గా ఉంది, లైటింగ్తోనే అహంకారం కన్నా ఇంటీరియర్ లేదు దీనికి. అదైతే చాలా బాగుంది. ఇంకా చాలానే అలాంటి ఇక్కడ ఉన్న బండ్లు మొత్తం అదే. వీళ్ళకి ఇదొక ఆనందం, బండ్లు కట్టి ఇటు చీర కడతారు kerala వాళ్ళు. చూసినా ఇగో ఆ కింద నుంచి పైదాకా చీర కట్టారా. ఇక్కడ ఉన్న బండ్లన్నీ చూడు చీరలు కడుతున్నారు కింద నుంచి పైదాకా. మరి ఇదేం ఆనందం వీళ్ళకి.